Hi viewers, welcome to V S R Dairy Farm Piduguralla. రెండో ఈత ప్యూర్ మూర్రా జాతి సూడి గేద అమ్మబడును. పాలు రోజుకి పది లీటర్లు ఇచిద్ది. ఈ గేదె ధర లక్ష పదివేలు. బేరాం మాటలడుకోవచ్చు. మా వద్ద మూడు వందల అరవై ఐదు రోజులు సూడి పాడి గేదెలు అమ్మబడును. Addrees: పిడుగురాళ్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. Cell number six two eight one three three one six four one. More videos please like మరియు షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.